ये बरबाटी रियाज। अब नाइट मैं क्या करती हूँ बोले तो बरबाटी की सब्जी बना लूँ।
बरबाटी की सब्जी।
దీనిలోనే ఇక్కడ బర్బాటి అని చెప్తారండి. చాలామంది బీన్స్ ఏమో అనుకుంటారు, దీనిని చూసి బీన్స్ ఏమో అనుకుంటారు. నేను కూడా స్టార్టింగ్లో దీనిని చూసి బీన్సా లేకపోతే ఇంకా చేనుల్లో పండే గుడ్డలు ఏమో అంటారు, అవా అనుకున్నాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇవి వండుకొని తినే కూర అనేసి. సేమ్ చూస్తే ఇంకా బీన్స్ లాగే ఉంటాయి, కాకపోతే బీన్స్ కొంచెం పొట్టిగా ఉంటాయి, ఇవి చాలా పొడుగుగా ఉంటాయి. ఇప్పుడు నైట్ మాకు ఇదే కూర నేను వండుతున్నాను. బీన్స్ కాదు, బర్బాటి. దీనిని సేమ్ మనం బీన్స్ చూస్తున్నారా ఎంత పొడుగు ఉన్నాయో, ఇలాగే ఉంటాయి. కాకపోతే చాలా సేమ్ మనము బర్బాటి, మన గోరుచిక్కుడు, చిక్కుడుకాయ ఎలాగ మనం వండుకొని తింటామో సేమ్ అలాగే దీనిలో కూడా ఇలాగే సేమ్ పీస్ ఇలా తీస్తూనే ఉండాలి. దారం లాగా వస్తూనే ఉంటుంది, మనం ఇలా తీస్తూనే ఉండాలన్నమాట. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మనం రైస్తో అయినా కానీ సరే తినొచ్చు, లేదంటే కనుక రోటీతో అయినా కానీ సరే తినొచ్చు. నిజం చెప్పాలంటే కనుక రోటీతో బాగుంటుంది. सना, एक प्लेट तो ला देती है। हाँ, चलेंगे, वो भी परवाह नहीं। बीच में बीच में हिंदी बातें याद होंगे, परवाह नहीं। उसको निकालना को। हाँ, हो सकता है प्लेट, नहीं तो एक कटोरा ये डालने के लिए।
Padmavati heroine.
Beans cutting మనకు నచ్చినట్టుగా మనం ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే ఇంకా ఈ సైజు కావాలంటే ఈ సైజు చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా. ఇక్కడైతే ఇంకా చాలామంది బీన్స్ బాగా ఇష్టపడి తింటారండి. బీన్స్ బీన్స్ అనే వస్తుంది నాకు, ఎందుకంటే మేము బీన్స్ ఎక్కువ వాడతాం కాబట్టి బీన్స్ అనే వస్తుంది. బీన్స్ కాదు, బర్బాటి. బీన్స్ కాదు, బర్బాటి. ఈ బర్బాటి అయితే కనుక మా రాయలసీమలో నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూశాను. స్టార్టింగ్లో నాకు అలవాటు లేదు ఇది. తర్వాత తర్వాత బీన్స్ లాగే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్తే ఇంకా అప్పటి నుండి తేవడం మొదలు పెట్టాం మేము కూడా. బాగుంటుంది.
कैसा हुआ बेटा?
काय का?
तेरा आना जाना.
अच्छा हुआ।
कितने बजे निकला तू वहाँ से?
6 बजे।
1 आवर हुआ टाइम वहाँ से आने? ఇప్పుడు ఒకటికి రెండు సార్లు నేను శుభ్రంగా బరబాటిని కడుగుతున్నాను. దుద్దు బరు ఎక్కడ ఏమి? नाइट एवरी डे रोटी खाना अच्छा, राइस नहीं खाना।
क्या है कि मैं?
राइस अच्छा
क्या? राइस अच्छा, दोपहर खाती ना।
दोपहर में खाएगा।
क्या खाता नाइट खाता?
देखो, राइस आदमी मोटापन लाता करते।
हाँ हाँ।
तू उसका से तो रे जिम जाता हूँ बोल को एक टाइम इसका खाना खाता है।
हाँ।
फिर
नहीं, ऐसा क्या?
मॉर्निंग क्या तो नाश्ता। चाकू काट। सैलरी देदा नहीं मैडम ना?
अकाउंट नंबर सब भी लिए मैं आज।
आज नहीं, अभी।
दोपहर के ले ले।
हाँ।
पढ़ना भी क्या है?
ఆనియన్, ఉల్లిపాయ. మా అబ్బాయి సెటైర్లు వేస్తున్నాడు, అందుకనేసి నవ్వుతున్నా నేను. ఆనియన్ होंदे. ఆనియన్ थोड़ा फ्राई होने के बाद मैं बरबटी डाल दी.
హ్మ్.
ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించేసి పసుపు,
వేగా.
సాల్ట్. ఏదైనా సరే మనం కూర వండుతున్నామంటే ఇంకా ముందుగా సాల్ట్ వేస్తే కొద్దిగా ఫాస్ట్గా
ఫాస్ట్ కుక్ అవ్వడానికి కోసమా లేకపోతే టేస్ట్ కోసమా?
కుక్ అవుతుంది అనేసి.
టేస్ట్ కోసం కదా.
కాదు, అంటే కొద్దిగా ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట కాయగూరలు ఏమైనా సరే. ఎలాగున్నాయిరా బర్బాటి?
బాగుంది బాగుంది చూడ్డానికి.
చూడనీకి బాగుందా, తిన్నీకి బాగుండదా?
ఆహా.
ఎందుకురా, నీకు బర్బాటి అంటే ఇష్టం ఉండదా?
చికెన్ అయితే బాగుంటుంది.
ఎస్, చికెన్ అయితే ఎవరికైనా ఇష్టమేలే. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? तेरे को वहाँ से आते सको तो एक काम बोलेंगे बोले थे रे हमें।
ఇంకా
तो मगर क्या हुआ बोले तो देखा बर्तन धोने को से पीढ़ी नहीं मेरे पास।
మంచి గోధుమల పిండి ఇదిరా ఇది. అలాంటి పిండి ఇలాంటి పిండి కాదు.
హ్మ్.
అప్పుడే పిండి కలరే తెలుస్తుంది చూడు, కొద్దిగా బ్రౌన్లో ఉంటుంది కలర్ పిండి ఇది.
అవును.
మా ఇంట్లో నైట్ పూట ప్రతిరోజు రోటీయే తింటారు వీళ్ళందరూ. రోటీ అంటే ఇంకా చూడండి, నేను ఇందులో సాల్ట్ వేయలేదండి ఈ పిండిలో. ఎందుకంటారా, ఉప్పు ఎంత తగ్గించి తింటే ఒంటికి అంత మంచిది అనేసి దీంట్లో నేను కొద్ది కూడా ఉప్పు వేయలేదు. ఇంకొకటి కొద్ది కూడా ఆయిల్ వేయలేదు. ఆయిల్ అంటే ఇంకా మా అబ్బాయికి వద్దంటాడు, ఎందుకంటే ఇంకా అబ్బాయి కొద్దిగా వాడికి నచ్చదు ఏదో. ఇప్పుడు నేను చపాతీ తిక్కి కాలుస్తానా, ఆయిల్ లేకుండానే కాలుస్తాను.
అదెలాగా?
ఎందుకు అలా చేయొచ్చు మరి. మరి ఆయిల్ ఆయిల్ అంటావు కదరా నువ్వు, అస్సలు ఆయిల్ అంటే నీకు ఇష్టం ఉండదు కదా.
హ్మ్.
అందుకనేసి ఎలాగ మనం బజ్జీలంట, పకోడీ అంట, మళ్ళీ బోండాలంట, అలా అందులో ఆల్రెడీగా ఆయిల్తో అప్పుడప్పుడు తింటాం కదా. ప్రతి వంటకు ఆయిల్ అంటే కనుక బాగోదు కదమ్మా.
అవును.
మరి అందుకనేసి ఆయిల్ ఫుడ్ అనేది నేను ఎక్కువ వాడను. మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని వంటలు చేస్తాను.
హుహు.
జల్లించి పెట్టిన పిండి, పొడి పిండి.
ये क्या कि गल गया लिया सब, इसमें मैं टमाटर डाल दी हूँ। फिर इस तरफ ये कि रोटी जल रही है तो इसको भी पलटा दे रहा हूँ। इसको थोड़ा से आंच कम करूँगी। यस, अब इसमें थोड़ा से गरम मसाला,
गरम मसाला तो क्या क्या आइटम आते?
दालचीन, लौंग, धनिया। अब एक क्या भी लेकर मैं यस इसके ऊपर रखकर रोटी बनकर तैयार है।
हाँ।
अब ये रोटी डाल को मैं फिर को फ्रिज का नहीं जाको कोथिमीर लेको आते सो कोथिमीर धोको डालते सो ऐसा काटू ये की नहीं सरका मैं। इसको आयल नहीं डाल रहा हूँ मैं। किनारा किनारा देख देख के जला रहा हूँ मैं, तो रोटी कच्ची रहती है कि को बालो। डाल रहे हो मैं।
काय का?
धनिया पत्ता, कोथिमीर।
అంతవరకు చాలు. हमारी बरबाटी सब्जी कैसा है, कैसा लग रहा है చూడండి. బర్బాటీలో నేను ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఫ్రెష్ అయినది చిన్న చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ అయిన కూర అండి. మనకు ఇంకా కూర రెడీ అయినట్టుగా. దీంట్లో ఇంకొకటి వేయాలి నేను. మనకు కవర్ల పైన ఇంత రెడ్గా ఇస్తాడు కదా కవరు, అంత మోసం. చూస్తున్నారు కదా కారం పొడి ఎలాగుందో చూపించమ్మా. ప్యాకెట్ కారం పొడి అలాగుంది కదా. మా రియల్ మేము ఓన్గా కారం పొడి ఆడిచ్చింది ఎలాగుంది చూడండి. చూడు, ఆ కలర్ ఈ కలర్ చూపించరా, చూస్తున్నావా? తేడా ఉందా లేదా?
ఉంది ఉంది.
మరి అందుకనేసి అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా యాడ్ చేస్తున్నాను నేను. మరి వేస్ట్ అవుతుంది కదా కారం పొడి. అది డేట్ అయితే ఉంది కవర్ పైన, కాకపోతే కవర్ పైన అంత రెడ్డుగా ఇచ్చాడు కదా, మనం ఏమనుకుంటాము, చాలా ఎర్రగా ఉంది కదా కారం పొడి బాగుంటుంది అనుకుంటాం.
అవును.
పైన ప్రకారం. ఓకే బాబు, బాయ్.